ముందుగా మీరు ఈ చిత్రం చూడండి. ఒక కోడినాగును పకోడీ పొట్లం పట్టుకున్నట్టు పట్టుకున్నాడు ఈ యువకుడు. ఇంతకీ ఈ సంఘటన గురించి మనం తెలుసుకుంటే విజయనగరం జిల్లా ఎస్కోట మండలం భవానీనగర్ గ్రామం. ఈ భవానీనగర్ గ్రామంలో ఒక ఇంట్లో కోడినాగు దూరింది. అంటే నాగుపాము జాతికి చెందింది. దూరి ఆ ఇంట్లో ఉన్న రెండు గుడ్లు తిన్నది. మూడో గుడ్డు తినే ప్రయత్నంలో ఆ ఇంటి యజమానురాలు చూసి కేకలు వేసింది. కేకలు వేయడంతో ఆమె వైపు తిరిగి బుస్స కొట్టింది. వెంటనే బయటకు అరుస్తూ రాగానే అక్కడ పెంటకోట సూరిబాబు అనే ఒక యువకుడు ఎప్పుడు అక్కడ ఉత్సాహంగా తిరుగుతుంటాడు. వెంటనే ఆ యువకుడు వెళ్ళాడు. నిజంగా పాములు పట్టే వాళ్ళైతే ఎన్నో జాగ్రత్తలతో పామును పడతారు. అయితే ఈ యువకుడు మరి ఏమనుకున్నాడో ఏమో, వెళ్ళాడు. పాము తోకని చటుక్కుని పట్టుకున్నాడు. దాని మూతిని పటక్కన పట్టేశాడు. అంతే, పాము కుక్కని పేనులా ఆయన చేతిలో పడి ఉంది. ఈ విషయం ఆ నోట ఈ నోట తెలియడంతో అప్పటికే చేరిపోయి సూరిబాబుని, ఆహా సూరిబాబు, ఓహో సూరిబాబు, ఎంత చక్కగా పాము పట్టేవారని నిజంగా ప్రతి ఒక్కరూ అభినందించారు. ఈ విషయంలో మన PSK channel కూడా అభినందిస్తుంది. ఎందుకంటే పాము పట్టాలంటే సుమారు గంట 2 గంటలు చేస్తారు స్నేక్ క్యాచర్లు. అలాంటిది ఈ సూరిబాబు మాత్రం ఏమాత్రం అనుభవం లేకపోయినా చటుక్కుని వెళ్ళి లటకని పట్టేసి అడవిలో వదిలేశాడు. సూపర్.